హలో అండి. ఇంకా కార్తీక మాసం వచ్చేస్తుంది కదా! పూజ గదిలో తప్పనిసరిగా ఉండాల్సిన శివలింగం అన్నమాట. అయితే చాలామందికి శివలింగం పూజ గదిలో ఉండొచ్చా లేదా అనే సందేహం ఉంటుంది. తప్పనిసరిగా పూజ గదిలో శివలింగాన్ని అయితే ఏర్పాటు చేసుకోవచ్చండి. అయితే రోజు మనము నీళ్ళతో కానీ పాలతో కానీ అభిషేకించుకుని ఆ చిటికెడు విభూతిని అయితే ఆ శివయ్యకు సమర్పించుకోవాలి. ఎందువల్లంటే శివయ్య అభిషేక ప్రియుడు కాబట్టి తప్పనిసరిగా చేసుకోవాలండి. అట్లా చేసే శక్తి ఉంటే మనం ఏర్పాటు చేసుకోవచ్చు. అయితే బయటికి వెళ్ళినప్పుడు కానీ ఊళ్ళు వెళ్ళినప్పుడు కానీ ఏం చేయాలి అంటే మనము ఒక చెంబులోకి నీళ్లు తీసుకొని ఆ శివలింగాన్ని పెట్టుకొని కానీ వెళ్ళొచ్చు, లేదా బియ్యంలో పెట్టుకొని కూడా మనం వెళ్ళొచ్చండి. ఇంకా వీలు కుదిరినప్పుడు ఇంట్లో మగవాళ్ళతో కానీ పిల్లలతో కానీ మనము చేయించుకోవచ్చు. అట్లా చేసే శక్తి ఉంటే మనం తప్పనిసరిగా పెట్టుకోవచ్చండి. నేను కూడా నాకు కూడా సందేహం ఉండేది, అందరినీ అడిగే నేనైతే తీసుకున్నాను. చాలా మంచిగా అనిపించిందండి. అయితే ఒక సిద్ధాంతి గారు పూజ గదిలో తెలుపు రంగు శివలింగం ఉండకూడదని అన్నారు. అందుకని నేను ఇలా బ్రాస్లో సెట్ మొత్తం తీసుకున్నాను అనమాట. ఇంకా ఎవరికైనా సందేహం ఉంటే ఈ వీడియో చూసాక తీసుకోండి, చేసే శక్తి ఉంటే మాత్రం తీసుకోండి. ఇంక వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.